హలో అండి, హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు మన చిన్న వీడియో ముగ్గు అండి. ముందుగా ఇలా కడపని గుమ్మాన్ని శుభ్రంగా కడిగేసుకున్నానండి. ఆ తర్వాత కడపకి ఇలా పసుపు పెట్టి పూజించానండి. ఆ తర్వాత ఇలా చిన్నగా డిజైన్ వేశాను. ఇప్పుడు గుమ్మం ముందు ముగ్గు పదకొండు చుక్కలు ఒకటొచ్చే వరకండి. చుక్క వదిలి చుక్క ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చుక్కలు పెట్టుకొని ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇది మెలకల ముగ్గు అండి, ఈజీగా ఉంటుంది. అలాగే ఒక్కసారి గమనియండి, అంతే ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఇలా కలిపేసుకోవాలంతే. సింపుల్గా ముగ్గండి, సింపుల్గా ఉంటుంది. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోండి. నేను గుమ్మం ముందు వేస్తున్న కలర్స్ కలర్స్ అండి, అవి పసుపు కుంకుమ కాదండి. పసుపు కుంకుమ కలర్ ఉండే కలర్స్ అండి అవి. ఎందుకంటే మనం బయట వేస్తే పిల్లలు కానీ ఎవరైనా తొక్కుతూ ఉంటారు కదా, అందుకని పసుపు కుంకుమ తొక్కకూడదు కదా, అందుకే ఆ కలర్లో ఉండే కలర్స్ వేస్తున్నాను అంతే అండి. చూడండి, ఆ తర్వాత గుమ్మం ముందు ముగ్గు పూర్తయినాక ఈ విధంగా ఉందండి. కడప గుమ్మం ఎంత నిండుగా ఉంది కదండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.